ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇది వచ్చేసి మనకు సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి eighth pay commission basic benefit అంటూ ఒకైతే వార్త పేపర్లో ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులు ఫుల్ హ్యాపీ. ఎనిమిదవ వేతన సంఘంపై కేంద్రం ఫోకస్. ఆశలు పెంచేస్తున్నటువంటి ఫిట్మెంట్ ఫ్యాక్టర్. సాధారణ వేతనం భారీగా పెరిగే ఛాన్స్. ప్రస్తుతం బేసిక్ శాలరీ పద్దెనిమిది వేలు నుంచి ఇరవై ఒకటి వేలు. ఎనిమిదవ వేతన సంఘంతో పద్దెనిమిది వేల నుంచి నలభై ఒకటి వేలకు పెంపు. ఒకటి పాయింట్ రెండు మూడు లక్షల నుంచి ఒకటి పాయింట్ నాలుగు ఏడు లక్షల వరకు ఉండే అవకాశం. అంచనాలపై లెక్కలేసినటువంటి ఉద్యోగ సంఘాలు. పెరిగే జీతంపై గణాంకాలు స్టెప్ బై స్టెప్ పరిశీలిద్దాం. సో ఇక్కడ మనకు కొన్ని వివరాలు అయితే ఇవ్వడం జరిగింది. ఎనిమిదవ వేతన సంఘం అంటే ఏంటో ఒకసారి చూద్దాం. కేంద్ర ప్రభుత్వం ఒక కమిషన్ ఏర్పాటు చేస్తుంది. దీన్ని పే కమిషన్ అంటారు. ఇది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీత నిర్మాణంలో మార్పులను సిఫార్సు చేస్తుంది. మునుపటి అంటే ఏడవ వేతన సంఘం ఫిబ్రవరి రెండు వేల పద్నాలుగులో ఏర్పడింది. అయితే దీన్ని జనవరి ఒకటి రెండు వేల పదహారున అమలు చేశారు. ఏడవ వేతన సంఘంలో ఉద్యోగుల జీతం ఏడు వేల నుంచి పద్దెనిమిది వేలకు పెంచారు. సాధారణంగా ప్రతి పది సంవత్సరాలకు ఒక కొత్త వేతన కమిషన్ ఏర్పడుతుంది. ఈసారి ఏర్పాటు చేసే ఎనిమిదవ వేతన సంఘం రెండు వేల ఇరవై ఆరు నుంచి అమల్లోకి వస్తుంది. సో ఇది దీనికి సంబంధించినటువంటి సమాచారం. ఇంకా క్లియర్గా మనకు జీతం ఎలా పెరుగుతుందో చూద్దామంటూ గణన ప్రక్రియ, అలాగే డిఎన్ఎస్ అలవెన్స్లో ఫ్యాక్టర్, పే మ్యాట్రిక్స్ని ఎలా ఉపయోగించాలనేది మనం మరొక వీడియోలో తెలుసుకుందాం. ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.